శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు 2024 సంవత్సరంలో మార్చి మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది? నిజంగా ఈ మకర రాశి వారికి ఇబ్బందిగా ఉందండి. మకర రాశి వారు ఉత్తరాషాఢ 3 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 2 పాదాలు మకర రాశిలోకి వస్తారు. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఎవరైతే ఉన్నారో వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభం అవుతుంది. రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు. శ్రవణ నక్షత్రం వారికి శ్రవణ 4 పాదాల వారు చంద్రమహర్దశతో వారి జీవితం ప్రారంభమవుతుంది. చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు. ఇక చివరిగా ధనిష్ట 2 పాదాల వారు, ఈ ధనిష్ట 2 పాదాల వారికి కుజ మహర్దశతో జీవితం ప్రారంభమై కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు. నేను పదే పదే ఎందుకు చెప్తున్నాను ఈ దశలు అంటే, దశలు అనేటివి ఎక్కువ సంవత్సరాలు ఉంటాయి. అది మంచి జరిగినా చెడు జరిగినా ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, ఏ స్థానంలో ఉంటే మనకు లాభం వస్తుంది. ఇప్పుడు ఉదాహరణ శ్రవణ నక్షత్రం వారికి 30 ఏళ్ళు ఉంది అనుకోండి, రాహు మహర్దశ నడుస్తుంది. ఆ రాహు మహర్దశ కనుక, ఆ రాహు కనుక అతని జాతకంలో మంచి స్థానాలలో 2వ ఇంట కానీ, 11వ ఇంట కానీ, 5వ ఇంట కానీ ఉండేది ఉంటే వారికి ఆర్థికానికి లోటు ఉండదండి. అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. వేల రూపాయలు, లక్షల రూపాయలు సంపాదిస్తారు. డబ్బుకు కొదవ ఉండదు. అనుకోని అదృష్టాలు వస్తాయి. ఏ దశ నడుస్తూ ఉంటే ఆ దశానాథుడు ఉన్న ఫలితాన్నే ఇస్తారు. ఆ దశానాథుడు ఎవరి దశనైనా కానివ్వండి. ఇప్పుడు ధనిష్ట నక్షత్రం తీసుకుందాం. దాంట్లో కనుక గురువు 16 సంవత్సరాలు అంటే సుమారు 35 సంవత్సరాలు ఉన్నవారికి, 38 సంవత్సరాలు ఉన్నవారికి సరిపోతుంది. గురువు కనుక 7వ స్థానంలో ఉన్నాడు అనుకుందాం. అప్పుడు వారి జాతకంలో వారికి 16 సంవత్సరాలు గురు మహాదశ మంచి లాభంలో ఉంటుంది, మంచి ఆర్థికంగా ఉంటుంది. ఏ దశ అయితే నడుస్తుందో ఆ దశానాథుడు జాతకంలో ఎక్కడ ఉన్నాడు వారి ఫలితాలనే ఇస్తాడు కానీ వేరే ఇవ్వడు. అది గమనించుకుంటే మన జీవితాన్ని మార్చుకోవచ్చును. దాని ప్రకారంగా మనం తగ్గాలా నెగ్గాలా, మనం చక్కగా ఏం చేయాలి, ఏదైనా లోపం జరిగితే ఆ గ్రహాన్ని కానీ దాని ప్రత్యాది దేవతని కానీ ఆరాధిస్తే ఫలితాలు కొంత మెరుగవుతాయి. జ్యోతిషం మనకి ఏం చెప్తుంది అని అంటే రాబో కష్టాలను తెలియజేస్తుంది, రాబో ఆనందాలను తెలియజేస్తుంది. మనకు కష్టాలు వచ్చినప్పుడు ఏం చేయాలని పెద్దవారిని అడిగి ఎలా చేస్తే బాగుంటుందని దానికి ఉపచారాలు ఉంటాయి, పరిష్కార మార్గాలు ఉంటాయి. ఇంతో కొంత లాభం చేకూర్చుకొని జీవితాన్ని సవ్య దిశగా మలుచుకోవచ్చును.
ఇకపోతే మకర రాశి వారికి జన్మశని నడుస్తూ ఉంది. ఇబ్బందిదాయకమైన విషయమే అయినా కానీ మూడో ఇంట రాహు ఉన్నాడు. ఈ రాహు లాభం చేకూర్చనున్నాడు. ఇంకా కొద్ది రోజులైతే మకరం నుంచి మకరానికి జన్మశని తొలగిపోతుంది, మీనరాశిలోకి వెళ్ళిపోతాడు. కానీ రాహు ప్రత్యేకంగా మూడవ ఇంట ఉండి మంచి శుభసూచకంగా అనుకోని ఫలితాలను ఇవ్వదలుచుకున్నాడు. శని కష్టపెడుతూనే ఉంటాడు. చివరికి వెళ్లే ముందు మకర రాశి వారికి సూచిస్తున్నాను, మీకు వెళ్లే ముందు ఈ శని భగవానుడు ఏదో ఒక మంచి పని చేసి వెళ్ళిపోతాడు. ఒక స్థిరమైన పని చేసిపోతాడు. ఒక గృహము కానీ, ఒక ప్రభుత్వ ఉద్యోగం కానీ, లేదా మీ ఇంట్లో అనుకోకుండా వివాహాలు ఆలస్యమైన వారికి ఒక మంచి సంబంధాన్ని ఇచ్చి మేము ఆనందింపజేస్తాడు శని భగవానుడు. కష్టపెట్టేంత కాలం కష్టపెట్టాడు, చివరి దశలో ఉన్నారు. ఈ దశలో వెళ్ళే ముందు ఒక మంచి పని చేసిపోతాడు ఖచ్చితంగా, ఖచ్చితంగా, ఖచ్చితంగా. శని భగవాన్ని ఎప్పుడు నిందించకూడదు, ఎందుకంటే అది కర్మాచారుడు. గత జన్మలో చేసిన మీ పాపాలన్నింటినీ ప్రక్షాళన చేసి మీకు సద్బుద్ధిని ప్రసాదించి ఒక క్రమశిక్షణ వైపు నడిపించి 10 మందిలో అవమానాలను ఏర్పరిచి మీకు ఒక మంచితనాన్ని నేర్పిపోతాడు. అంత మంచి గ్రహము ఈ ఉన్న 12 గ్రహాలలో 9 గ్రహాలలో మనకు లేదు. స్పష్టమైన గ్రహము. వయసు మీద పడ్డ వారిని ఇబ్బందిగా చేయడు, వయసులో ఉన్న వారిని క్రమశిక్షణగా చేస్తాడు, జీవిత పాఠాలు నేర్పిస్తాడు శని భగవానుడు. అంత గొప్పని గ్రహం. ఇకపోతే 12ంట శుక్రుడు ఉన్నాడు మకర రాశి వారికి. 12ంట శుక్రుడు మంచి ఫలితాలను ఇస్తాడు, దాంపత్య ఆనందాన్ని ఇస్తాడు, ఆర్థిక వెసులుబాటు కూడా ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు. మొత్తానికి మకర రాశి వారికి గతంలో కంటే ఈ మాసంలో మంచి ఫలితాలని చెప్పవచ్చును. ఎందుకంటే చివరి దశలో శని భగవానుడు వస్తున్నాడు కాబట్టి ఇక మంచి జరుగుతుంది. ఈ మకర రాశి అధిపతి వచ్చేసి శని భగవానుడు. ఇతను తులారాశికి ఉచ్చస్థానాన్ని పొంది మేషరాశికి నీచస్థానాన్ని పొందుతాడు. ఎవరి జాతకంలోనైనా కానీ శని భగవానుడు కనుక తులారాశిలో ఉంటే మంచి ఫలితాలను ఇస్తాడు. లగ్నం నుంచి కనుక అది 5వ ఇల్లు కానీ, 2వ ఇల్లు కానీ, 10వ ఇల్లు కానీ అయితే, 10వ ఇల్లు అయితే రాజకీయ పదవులు, ఉన్నతమైన స్థానాలు, ఏ వ్యాపార రంగంలో టాప్ పొజిషన్లో ఉండడం కానీ, లేదా విద్యలో కానీ టాప్ పొజిషన్లో ఉండడం కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. నేను గమనించిన రాజకీయ నాయకుల యొక్క జీవిత చరిత్ర చూస్తే శని మహర్దశలోనే రాజకీయంలో వాళ్ళు అభివృద్ధి చెందారు. శని ఎవరికైతే లాభంగా ఉన్నారో మంచి మంచి పదవులను పొందారు శని కలిసి వచ్చినప్పుడు. ఇకపోతే అదే శని భగవానుడు కనుక రెండవ ఇంట్లో ఉంటే, తన శత్రుక్షేత్రంలో ఉంటే ఆర్థిక వెసులుబాటు అసలే ఉండదు. ఎంత కష్టపడ్డా కానీ వృధా అవుతుంది, ఎంత ఖర్చు పెట్టినా కానీ సరిపోదు.
ఐదవ ఇంట కనుక శని భగవాను నుండి అది శత్రుక్షేత్రం కనుక అయ్యేది ఉంటే ఇంటెలిజెన్స్ సరిగా లేక, చాకచక్యం లేక జీవితం ఏదో ఒడిదుడుకులుగా ఇలా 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 నడుచుకుంటూ పోతూ ఉంటుంది. స్త్రీ సంతానం కలుగుతూ ఉంటుంది. మీరు ఏది చేసినా కానీ సరిగా లేక దుష్టశక్తులు మీ మీద ప్రభావం చూపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే లగ్నం నుంచి ఏడవ ఇంట్లో శని కనుక ఉండి అది తన మిత్రక్షేత్రం అయితే బుధుడు కానీ, మిత్రక్షేత్రాలు 2-3 ఉంటాయి అతనికి, ఆ క్షేత్రాలలో ఉంటే ఏం పర్వాలేదు. కానీ అది శత్రుక్షేత్రంలో కనుక ఉండేది ఉంటే ఉమ్మడి వ్యాపారాలు దెబ్బతింటాయి, భార్యాభర్తల అనురాగం ఉండదు, నిరాశ మధ్య సంసారం గడుస్తూ ఉంటుంది. ఎంత చేసినా కానీ మీరు మీ వల్ల వాళ్ళు సాటిస్ఫాక్షన్ కాలేరు, భార్య కాలేదు, భర్త కాలేదు ఏడవ ఇంట శని ఉన్నప్పుడు. కాబట్టి నేను ఎందుకు ఇవన్నీ విశ్లేషించి చెప్తున్నానంటే పదే పదే మాస ఫలితాలు సంవత్సర ఫలితాల మీద ఆధారపడకుండా ఒకసారి జాతకాన్ని పరిశీలింపజేసుకొని మన జీవితాన్ని తీర్చిదిద్దుకోవచ్చును. jatakam ద్వారా మనం లబ్ధి చేకూరవచ్చును. మనం ఈ జాతకాన్ని పరిశీలింపజేసుకొని దానిలో ఏదైనా లోపాలు ఉంటే ఏదో ఒక మంత్రాన్ని తీసుకొని, నేను వేల రూపాయలు ఖర్చు పెట్టి హోమాలు క్రతువులు చేసి లక్షల రూపాయలు దారపోయమని చెప్పట్లేదు, అలాంటి వ్యక్తిని కాదు నేను. మనకు తోచిన విధంగా భగవంతుని సర్వేశ్వరుని ప్రార్థించి మనస్ఫూర్తిగా ఎవరైతే ప్రార్థిస్తారో వారికి ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. 100 కొబ్బరికాయలు కొట్టి ఒక 100 మంది బ్రాహ్మణులను పిలిపించి చేస్తే కాదు, సరిగ్గా నీ మనసును పెట్టి ఆ ఇచ్చిన మంత్రాన్ని కనుక నువ్వు పఠించి ఖచ్చితమైన ఆరాధిస్తే ఆ సర్వేశ్వరుడు నీకు కరుణిస్తాడు. ఏ గ్రహమైతే నీకు సరైన ఉపచారాలు చేస్తావో ఖచ్చితంగా కరుణిస్తాడు. ఇంత కాకుండా ఇంతైనా చేస్తాడు. కష్టాలన్నింటినీ తొలగింపజేయకుండా ఒక 60% తొలగింపజేసిన సంతోషమే కదా. మనం ఏం చేస్తున్నాము ఆ విషయాన్ని తెలుసుకొని దాన్ని ప్రార్థిస్తే సరిపోతుంది. కాబట్టి మీకు జాతకంలో లోపాలు ఏమన్నా ఉన్నాయా తెలుసుకోండి. మీకు జాతక సమస్యలు కనుక కావాలని అనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. పుట్టిన పేరు, మీ యొక్క జన్మస్థలము, పుట్టిన సమయము, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ ఖచ్చితంగా ఉంటే ఖచ్చితంగా జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది. తర్వాత ఒకవేళ పేరు లేని వారికి ఉంటే పామాలజీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మీ సమస్యలకు పరిష్కారానికి కింది నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. నమస్కారం.